మేధావులారా ఎటు పోయిండ్రు? ఓయూలో గలమెత్తిన నిరుద్యోగులు ఎన్నికల ముందు మమ్మల్ని రెచ్చగొట్టిండ్రు, ఇప్పుడు ఎటు పోయిండ్రు? ఏమైపోయిండ్రు? మీకు పదవులు పైసలు వస్తే మాట్లాడరా? మీకు ఉద్యోగాలు వచ్చాయి కాబట్టే మా నిరుద్యోగులను పట్టించుకోవడం లేదు. హామీ ప్రకారం జాబ్ క్యాలెండర్ ఇవ్వాల్సిందే. జూన్ 18 తర్వాత తెలంగాణ ఉద్యమమే, ప్రభుత్వం స్పందించకపోతే ఆమరణ దీక్ష, ఓయూలో గర్జించిన నిరుద్యోగ జేఏసీ అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. గతంలో వీళ్ళందరూ రెచ్చగొట్టిండ్రు, ప్రజలను రెచ్చగొట్టిండ్రు. రియాజ్ కానీ ఇప్పుడు మేధావులందరూ నోర్లు ఎందుకు మూసుకపోయినాయి అని చెప్పేసి ఇక్కడ ఆ కళాకారులకు కాదు, ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్న కవులు కళాకారులు అని చెప్పేసి వాళ్లకు కోటి రూపాయలు కోటి రూపాయలు జూన్ 2 రోజు ఆ 9 మంది పేర్లు ప్రకటించిండ్రు. ఆ 9 మంది పేర్లలో దాదాపు నందిని సిద్ధారెడ్డి ఒకరే ఆ కోటి రూపాయల ఫండును నేను తీసుకోను అని చెప్పేసి తిరస్కరించిండ్రు. వీళ్ళందరూ తెలంగాణ కోసం ఉద్యమం చేసిన వాళ్ళు, తెలంగాణ కోసం పోరాటం చేసిన వాళ్ళు, తెలంగాణ ఏమంటారు బతుకు బాగుపడాలని చెప్పేసి అది చేసిన వాళ్ళు. ఇలా తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరుగుతూ ఉంటే మీరు మాట్లాడరా? కోటి రూపాయలు తీసుకొని సప్పుడుదేక ఊకుంటారా? నిరుద్యోగుల పట్ల మాట్లాడరా? నిరుద్యోగుల పట్ల గలమెత్తరా? ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తీసుకురావాలని చెప్పేసి నిరుద్యోగులను రెచ్చగొట్టి బస్సు యాత్రలు పెట్టి అది యాత్రలు పెట్టి ప్రజలను రెచ్చగొట్టే విధంగా వాళ్ళు బీఆర్ఎస్ పార్టీని కాదనుకొని ఇలా మీకు ఓట్లు వేసేటట్లు మమ్మల్ని అజ్జేసిరు కదా. ఇలా మొత్తం మీద అంతా మోసమే చేస్తా ఉన్నది రాష్ట్ర సర్కార్, మీ నోరేడబోయింది అని చెప్పేసి ఇలా ఒకసారి మనము నిరుద్యోగులకు ఫోన్ చేసే ప్రయత్నం చేస్తాం. వచ్చినాక అధికారంలోకి వచ్చిన తర్వాత 2 లక్షల ఉద్యోగాలు సంవత్సరం లోపు భర్తీ చేస్తామని చెప్పేసి మాట్లాడిన వాళ్ళు ఇలా నోర్లు ఏడవైనాయి, మీ నోర్లన్నీ మూసుకపోయినాయి అని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నారు నిరుద్యోగ యువత. ఏ సంవత్సరం లోపు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామనంగానే నమ్మిండ్రు, మోసపోయిండ్రు. రైట్, ఒకసారి mothilal nayak ఫోన్ చేద్దాం. నిన్న ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా వాళ్ళు రాస్తారోక చేసిండ్రు, మొత్తం మీద వాళ్ళు ప్రశ్నించిండ్రు. ఒకసారి లిఫ్ట్ చేస్తే మాట్లాడదాం. హలో mothilal nayak అన్న, మనం లైవ్లో ఉన్నాం.
అమ్మా చెప్పండి.
రైట్ అన్న, అసలు నిన్న దాదాపు నిరసన వ్యక్తం చేసిర్రు కదన్న.
అవునమ్మా.
అంటే ఏందన్న డిమాండ్స్ ఏంది? అసలు అప్పుడు చెప్పిన హామీలన్నీ ఇప్పుడు మర్చిపోయినట్టే కనబడతా ఉన్నది రాష్ట్ర సర్కార్. దాదాపు బస్సు యాత్రలు అని చెప్పేసి మిమ్మల్ని రెచ్చగొట్టి కాంగ్రెస్ నాయకులను అధికారంలోకి తీసుకురావాలని చెప్పేసి మీకు అలవి కాని హామీలు, అందరికీ అలవి కాని హామీలు ఇచ్చిండ్రు. ఇప్పుడు ఆ హామీలలో ఏ ఒక్కటి నెరవేర్చని పరిస్థితి. 59,000 ఉద్యోగాలు పోయిన ప్రభుత్వంలో చేసిన నోటిఫికేషన్లకు మేమే ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పేసి డబ్బాలు కొడుతున్న పరిస్థితి. కనీసం ఈ ప్రభుత్వం వచ్చినాక ఎన్ని నోటిఫికేషన్లు విడుదల చేసింది, ఎన్ని ఉద్యోగ నియామకాలు చేపట్టి భర్తీ చేసింది, అండ్ ఈ జాబ్ క్యాలెండర్ మీద మీ పోరాటం ఎక్కడి వరకు ఒకసారి చెప్పండి అన్న.
ప్రభుత్వం ఇచ్చిన జాబులు అయితే 12,000 ఉద్యోగాలు అంతకుమించి వాళ్ళు ఒక్క ఎక్కువ ఉద్యోగాలు కూడా ఇవ్వలేదు. సరే, 12,000 కాకపోతే 13,000 అని చెప్పుకోండి. 13,000 కాకపోతే మేము 12,000 ఇచ్చినాం, కేసీఆర్ గారు ఎగ్జామ్ పెట్టిండు, అవి కూడా మేమే ఫిలప్ చేసినాం, మేము అవి ఇవి కలిపి మొత్తం 60,000 ఇచ్చినాం అని చెప్పేసి ఓ జెన్యున్ గా చెప్పుకోండి. దాంట్లో ఏముంటుంది? ఉన్నది ఉన్నట్టుగా చెప్పుకోండి. దాంట్లో బేసిజాలకు పోయేది ఏముంటది? సరే చేసుకున్నావు, అక్కడ నుంచి నువ్వు ఇచ్చిందే 12,000, చెప్పుకున్నదేమో 60,000, మళ్ళీ 1,60,000కు వచ్చేసినావు. ఇది ఒకటి. రెండోది, మేము ఆ రోజు అసలు అడిగింది ఏంది, మా తిప్పి కొడితే 30 నుంచి 40,000 ఉద్యోగాలు మేము అడిగింది. ఏది మన గవర్నమెంట్ వచ్చిన ఫస్ట్ నెలలోనే మా టార్గెట్ యాక్చువల్ గా. మేము ధర్నాలు దీక్షలు చేసింది కూడా ఆ గ్రూప్ 2 2,000, గ్రూప్ 3 3,000, డిఎస్సి 25,000, కొన్ని ఆ ఎస్ఐపిసి ఇట్లా అన్ని కలిపితే కూడా 35 నుంచి 40,000, అంతకుమించి ఎక్కువ లేవు యాక్చువల్ గా. అవి కూడా ఇవ్వడం చేత కాక జాబ్ క్యాలెండర్ అని చెప్పేసి ఒక డైవర్షన్ పాలిటిక్స్ ని స్టార్ట్ చేసిండు. పోనీ జాబ్ క్యాలెండర్ అని ఇంప్లిమెంట్ చేస్తాడా అంటే అక్కడ నుంచి లాస్ట్ కు ఎస్సీ వర్గీకరణ ఇమీడియట్ గా ఫ్రంట్ లైన్ వచ్చింది. ఎస్సీ వర్గీకరణ కోసం 2 నెలలు టైం తీసుకోవాల్సిన చోట 8 నెలలు టైం తీసుకున్నారు, 6 నుంచి 8 నెలలు టైం తీసుకున్నారు. 8 నెలలు అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఏమన్నారు, ప్రతి ఏడాది జూన్ 2న నోటిఫికేషన్స్ విడుదల చేస్తాం, సెప్టెంబర్ 17 తారీఖున నియామక పత్రాలు ఇచ్చేస్తామని అన్నారు. ఇది ఎవరు చెప్పినారంటే ముఖ్యమంత్రి revanth reddy గారు మాట్లాడిన మాట. టీజీపీఎస్సీ చైర్మన్ ద్వారా ఏం చెప్పినారు వాళ్ళు, మేము ప్రతి ఏడాది మార్చిలో మేము మొత్తం వేకెన్సీస్ అన్ని లిస్ట్ అన్ని డేటా బయటకు తీస్తాం, దాని తర్వాత మే ఫస్ట్ వీక్ లో నోటిఫికేషన్ విడుదల చేస్తాం, 6 నెలలు కంప్లీట్ చేస్తాం అన్నారు. మరి దీంట్లో ఈ 17 నెలల్లో ఏ మాట నిలబెట్టినారమ్మా వాళ్ళు?
అంటే అన్న, మీరు ఇప్పుడు దాదాపు నాయకులను మిమ్మల్ని మీ దగ్గరికి అప్పుడు ఎవరైతే ఓట్ల కోసం వచ్చిర్రో, లేకపోతే మనం మార్పు తీసుకురావాలి, మార్పు తీసుకొస్తే మన బతుకులు బాగుపడతాయి, మనకు ఉద్యోగాలు వస్తాయి అని చెప్పేసి చాలా మంది నాయకులు మాట్లాడిరు కదా అన్న, వాళ్ళ దృష్టికి మీరు తీసుకుపోయినప్పుడు ఏమంటారు వాళ్ళు? దాదాపు ఈ రియాజ్ కానీ లేకపోతే బల్మూరు వెంకట్ కానీ అన్న.
మేము వీళ్ళ గురించి మేము వీళ్ళతో మాట్లాడే స్థాయి మాది కాదు. కానీ మేము ఇది ఎవరు కూడా ఎవరిని మేము పర్సనల్ గా ఒకటండి, మేము వాళ్ళ పర్సనల్ గా వాళ్ళని మేము ఇంకోటి ఇంకోటి మాకు అనవసరం. మా పాయింట్ ఒకటే ఏంటంటే, మేము ప్రభుత్వానికి ఇటు పొలిటికల్ పార్టీస్ కి అపోజిషన్ పార్టీస్ కి జనవరి నుంచి రిప్రజెంటేషన్ నేనే స్వయంగా అందరిని కలిసి అందరికి నేనే ఇచ్చి నా టీం మెంబర్స్ నేనే ఇచ్చి వచ్చిన. ఒకవేళ మేము నిజంగా రాజకీయాలు చేయాలనుకుంటే, నిజంగా రెచ్చగొట్టే వ్యవహారమే చేయాలనుకుంటే ఆ రోజు మేము ఆ ఎవరైనా రిప్రజెంటేషన్ పీస్ఫుల్ గా ఇస్తారా అండి? సో యూనివర్సిటీస్ లో ప్రెస్ మీట్లు పెట్టుకుని శాంతియుతంగా ర్యాలీ చేసుకుంటారా అండి? సో ఈవెన్ అదంతా వీళ్ళందరూ ప్రతిసారి ప్రతిపక్ష పార్టీలు ఇవి చేస్తున్నారు అవి చేస్తున్నారు అని చెప్పేసి అనుకున్నప్పుడు మేము మొన్న ఇందిరాపార్క్ దగ్గర ఒక వారం రోజుల క్రితం నాకు తెలిసి 500 మంది స్టూడెంట్స్ తో, ఎవరు లేని టైంలో 500 మంది స్టూడెంట్స్ తో స్వచ్ఛందంగా వచ్చి ఎవరి బాధలు వాళ్ళు చెప్పుకుని, అక్కడ ఎవరైనా ఏ పొలిటికల్ లీడర్ అయినా ఉన్నారా అండి?
లేరు లేరు.
అక్కడ మందకృష్ణ మన ఆర్ కృష్ణ అన్న ఉన్నారు, ఇటు సైడ్ విఠల్ అన్న ఉన్నారు, పృథ్వీరాజ్ అన్న ఉన్నారు, తొలివెలుగు రఘు ఉన్నారు, రఘు అన్న ఉన్నారు, ఇటు ప్రసన్న హరికృష్ణ సార్ ఉన్నారు. వీళ్ళు ఎవరండి? వీళ్ళు ఏ పొలిటికల్ పార్టీకి సంబంధించిన వాళ్ళు వీళ్ళు? అక్కడ అంత నీట్ గా గవర్నమెంట్ ఒక మెసేజ్ పంపించాలని ప్రయత్నం చేసినాం. అక్కడ మేము సఫలీకృతమైన. దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీలో ఇప్పుడు జూన్ 2న వాళ్ళు ఏదో ప్రకటిస్తా అన్నారు, ప్రకటించలేదు. మరి జూన్ 2న మరి మేము జూన్ 3 అని మేము ఈ స్టేట్ ఫార్మేషన్ అవ్వడం కోసం కీలక పాత్ర పోషించినాం, గవర్నమెంట్ మారడంలో కీలక పాత్ర పోషించినాం. మరి జూన్ 2 అంటే స్టేట్ ఫార్మేషన్ డే అన్నప్పుడు అందరికీ ఒక కోరిక, ఆశలు అయితే ఇన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తా ఉన్నారుగా. ఇది ముఖ్యంగా మేము ఇప్పుడు అడిగేది ఒక అవసరంతో మేము మా ఉద్యోగ నోటిఫికేషన్స్ అనేది ఒక అవసరం, ఆశ కూడా కాదు, కోరిక కూడా కాదు, అది ఒక అవసరంతో అడుగుతున్నటువంటి పరిస్థితి వచ్చింది. ఒక్కొక్క పరిస్థితి, ఒక్కొక్క విద్యార్థి, ఒక్కొక్క నిరుద్యోగ పరిస్థితి చూస్తే వాళ్ళు అసలు వాళ్ళ మానసిక పరిస్థితి కానీ, వాళ్ళ ఆర్థిక పరిస్థితులు కానీ, వాళ్ళ ముఖంలో అంతా కూడా ఒక డల్, ఒక మబ్బు కమ్ముకున్నదండి.
రైట్ అన్న, అసెంబ్లీలో ఏదో పొరపాటున నోరు జారిందేమో ముఖ్యమంత్రి అనుకున్నాం, కానీ మొన్న కూడా సమావేశంలో మాట్లాడిర్రు, సభలో మాట్లాడిర్రు, నోటిఫికేషన్లు వేస్తామంటే వద్దంటుర్రు నిరుద్యోగులు, వాళ్ళకి జాబులు ఎక్కువైనాయి అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు కదా అన్న. revanth reddy ఏం చెప్తారు?
చెప్తారు, వాళ్ళు ఏదైనా చెప్తారు, వాళ్ళు ఏదైనా ఎంతవరకైనా మాట్లాడతారు. అబద్ధం ఆడాలనుకున్నప్పుడు ప్రతిపక్ష పార్టీలు అంటారు, అబద్ధం ఆడాలనుకున్నప్పుడు కావాలని ధర్నా చేస్తున్నారు అంటారు, అబద్ధం ఆడాలని ఇవన్నీ ఇచ్చే ఉద్దేశం లేనప్పుడు ఇవన్నీ మాట్లాడతారు. ఇచ్చే ఉద్దేశం ఉన్న వాళ్ళు ఇట్లా మాట్లాడరు. కాబట్టి మేము కూడా దానికి ఖచ్చితంగా తెలంగాణ యువతకి, తెలంగాణ నిరుద్యోగ యువతకి రాష్ట్రాన్ని సాధించి ఆందోళన తరిమి కొట్టిన వాళ్ళం మేము. అలాంటిది ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డిని 10 సంవత్సరాలు పాలించిన కేసీఆర్ ని మేము గవర్నమెంట్ ని పక్క కేవలం నిరుద్యోగులతోనే గవర్నమెంట్ ని పక్క పడగొట్టి కింద కూర్చోబెట్టినాం. ఈ revanth reddy, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత అండి మాకు?
ఓకే అన్న, thank you అన్న.
వీళ్ళు ఓకే అమ్మా, రైట్.
రైట్, ఇది పరిస్థితి. నిరుద్యోగులు దాదాపు గలమెత్తుతా ఉన్నారు, ధర్నాలు చేస్తాము, రాస్తారోకలు చేస్తాము, మరో ఉద్యమాన్ని తెలంగాణ రాష్ట్రంలో చూడపోతా ఉన్నామని చెప్పేసి. రైట్, మేధావులు, పదవులు, పైసలు. MLC Kodandaram Reddy, Ganta Chakrapani Ambedkar university VC, Akunuri Murali విద్యా కమిషన్ చైర్మన్, pashamyadagiri కోటి రూపాయల నజరానా, jayaraju కోటి నజరానా, అందెశ్రీ కోటి నజరానా, సుద్దాల అశోక్ దేశ కోటి నజరానా అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. పైసలు ఇస్తే మీ నోర్లు మూతపడ్డాయా, పదవులు ఇస్తే మీ నోర్లు మూతపడ్డాయా అని చెప్పేసి నిరుద్యోగులు గలమెత్తుతా ఉన్నారు. ఈ ప్రభుత్వం మీద ఒంటికాల మీద లేస్తా ఉన్నారు. మీ ప్రభుత్వాన్ని పడగొట్టడం మాకు అంత కష్టమేమి కాదని చెప్పేసి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. తెలంగాణ మేధావి వర్గం మూగబోయింది. కొంతమంది మేధావులుగా చెప్పుకునే వాళ్ళు పదవులకు ఆశపడి పెదవులను మూసుకున్నారు. మరికొంతమంది నజరానాతో నోటికి తాళాలు వేసుకున్నారు. కళ్ళుండి చూడలేక నోళ్ళున్న మాట్లాడలేక మౌనంగా ఉండిపోతున్నారు. ప్రజలకు జరుగుతున్న అన్యాయంపై నోరు మెదపరు. గోదావరి జలాలను పక్క రాష్ట్రం దర్జాగా తరలించుకుపోతున్నా ఉలుకరు పలకరు. ఒకప్పుడు గంతెత్తిన గెంతెత్తిన నినదించిన మేధావి గొంతుకలు ఇప్పుడెందుకు మౌన ముద్రలోకి జారుకున్నాయని ఆ తెలంగాణ సమాజం ప్రశ్నిస్తోంది అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. అప్పుడు వాళ్ళ నోళ్లతో అవసరం ఉండే, ఇప్పుడు ప్రజలు ఇంతగానం ఏమంటారు, ఒక పాట ఉంటుంది దాదాపు సిద్దిపేటకు సంబంధించిన ఒక అన్న పాట మూగబోయిందా ప్రజాగాయక, నీ దరువు మోగనంటోందా కళాకారుడా, రైతులెందరో వస్తున్నా రాగమెత్తనంటారా, రైతులెందరో వస్తున్నా రాగమెత్తనంటారా అని చెప్పేసి సిద్దిపేటల మధ్యలో నరసింహులన్న అని ఉంటాడు. ఒక పాట, ఈ పాట రాసిండ్రు అన్నట్టు. పాట మూగబోయిందా ప్రజాగాయక, దరువు మోగనంటుందా కళాకారుడు అని చెప్పేసి. ఇప్పుడు పాట పాడే కళాకారునికి ఒక్కనికే రాదు. అప్పుడు ఆ ప్రభుత్వంలో ప్రజల తరపున ప్రజల కొరకు కొట్లాడిన వాళ్ళందరూ ఇలా ఏమైండ్రు, పదవుల కాసపడ్డారు. నిజంగా revanth reddy సర్కారు ఒక మంచి పని చేసిందోల్లా. ఏ మంచి పని చేసింది తెలుసా? ఎవరైతే పోయిన ప్రభుత్వంలో ప్రభుత్వాన్ని నిలదీసిండ్రో, ప్రభుత్వాన్ని నినదించిండ్రో, ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేసిండ్రో వాళ్ళందరూ కూడా ఇప్పుడు మన తరపున కొట్లాట చేయకుండా, మన మీదకి పోరాటం లేవనెత్తకుండా మనమందరినీ వీళ్ళందరినీ కొనుక్కోవాలి. ఎవరెవరిని ఏం చేసిందనంటే వీళ్ళందరూ పోయిన ప్రభుత్వంలో కొంతెత్తినోళ్ళు. ఇప్పుడు పోయిన kodandaram ఎమ్మెల్సీ ఇచ్చిండ్రు, ఈ సుద్దాల అశోక్ తేజకు కోటి రూపాయలు ఇచ్చిండ్రు, అందెశ్రీకి కోటి రూపాయలు ఇచ్చిండ్రు, jayaraju కు కోటి రూపాయలు ఇచ్చిండ్రు. వీళ్ళందరూ పోయిన ప్రభుత్వంలో పోరాటం చేసిన వాళ్ళు, ప్రజల కష్టాల మీద లేకపోతే తెలంగాణ ఉద్యమంలో ప్రజల కోసం పోరాటం చేసిన వాళ్ళు. ఈ పోరాట గొంతులకు ఒక పేరు ఉంటది. ఈ పోరాట గొంతులు ఏం చెప్పినా ప్రజలు నమ్ముతారు. కాబట్టి ఈ పోరాట ఆఖరికి సుద్దాల అశోక్ తేజ మాటలు ఇండ్లే మనం నాకు ఎట్లా అనిపించిందంటే గుండె గిట్ల అయింది. గంతైనా అన్నా నీ పోరాటం అనిపించింది నాకు. తెలంగాణ తల్లి విగ్రహం బాగానే ఉన్నది, ఇప్పుడు పెట్టిందని కిరీటం తీసేసిండ్రు, చేతుల బతుకమ్మ తీసేసిండ్రు, వడ్డానం తీసేసిండ్రు, అంగు ఆర్భాటాలు ఏవి కనబడకుండా చేసిండ్రు, పేద తెలంగాణ తల్లిగా మార్చిండ్రు. అదే తెలంగాణ తల్లి అని చెప్పేసి ఇలా ఊరూరా ప్రకటనలు చాటింపులు వేసుకుంటా ఉన్నారు. ఇలా సుద్దాల అశోక్ తేజ ఆనాడు సుద్దులు చెప్పిండ్రు, పెద్దోళ్ళు అనద్దు, కానీ ఇలా అనాల్సిన అవసరం ఏర్పడుతుంది. తెలంగాణ తల్లికి ఏమైంది? ఒక సాధారణ మహిళ లెక్క ఉన్నది అంటే సాధారణ మహిళ చేతుల ఏదైనా పనిముట్టు ఉంటది, కానీ ఇలా చేతు గుర్తు అని చెప్పేసి ఎందుకు చూపెట్టిండ్రు? అవి మెట్ట ప్రాంతాలు, మెట్ట ప్రాంతాలలో వండే పంటలు ఎందుకు పెట్టిండ్రు? ఇలా తెలంగాణ తల్లి అంటే, తెలంగాణ రాష్ట్రం అంటే యావత్తు ప్రపంచానికి బతుకమ్మ పండుగ గుర్తొస్తుంది. ఇలా బతుకమ్మను ఎందుకు తీసేసిండ్రు అనే ఆలోచన లేకుండా ఆనాడు బతుకమ్మ మీద పాటలు రాసినోళ్ళు, అల్లినోళ్ళు, తెలంగాణ బతుకు తెరువు కళ్ళకద్దినట్టు పాట రూపంలో చిత్రీకరించినోళ్ళు ఇలా తెలంగాణ తల్లి విగ్రహం బాగానే ఉంది అనే వరకు గుండె గిట్ల అయింది. ఉద్యమంలో కొద్ది భాగమే పాలుపంచుకున్నాం కావచ్చు 2009 నుంచి 2014 మధ్యలో. కానీ ఆ పోరాటాలు చూసినాం. 9వ తరగతే 10వ తరగతే చదువుతుండొచ్చు, కానీ ఆ ఉద్యమంలో పాల్గొన్నాం. వాడెవ్వడు వీడెవ్వడు తెలంగాణ కడ్డెవ్వడు అని చెప్పేసి నినదించినాం. లగడపాటి లంగరా దోచుకున్న దొంగరా అని చెప్పేసి నినాదాలతోని హోరెత్తించినాం. వంట వార్పు కార్యక్రమాలతోని ముందటికి నడిచినాం. బతుకమ్మ ఆటపాటలతోని కొనసాగించినాం తెలంగాణ సకల జనుల ఉద్యమాన్ని, సకల జనుల సమ్మెను. ర్యాలీ నిరాహార దీక్షలలో, రీలే నిరాహార దీక్షలలో పాల్గొన్నాం. కొద్దో గొప్ప చూసినాం. కానీ తొలి దశ మలి దశ ఉద్యమాలు చూసిన వాళ్ళు మీరు ఇలా అమ్ముడు పోయిండ్రంటేనే బాధ అనిపిస్తుంది సార్లు అని చెప్పేసి అసలైన నికాసైన తెలంగాణ బిడ్డలు, నరనరాన తెలంగాణ నెత్తురు వారుతున్న వాళ్ళందరూ, తెలంగాణ పౌరుషం నింపుకున్న వాళ్ళందరూ ఇలా మిమ్మల్ని ప్రశ్నిస్తుంటే మీ నోర్లు మూగబోయినాయా సారు? పాట ఎల్లుతలేదా? పెన్ను గదులుతలేదా? ప్రజల కష్టాలు కనబడతలేవా? రైతుల గోసలు కనబడతలేవా? రైతుల ఆత్మహత్యలు కనబడతలేవా? వచ్చిన 18 నెలల పొద్దుల 504 మంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటే మీ నోర్లు ఉలుకై పలక ఎందుకు సార్లు? అమ్ముడు పోయినరా అని చెప్పేసి ఇలా నిరుద్యోగులు కూడా ప్రశ్నిస్తా ఉన్నారు.